బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కోటి శివలింగాల తయారీ కార్యక్రమానికి తుని పట్టణంలో ఆర్యవైశ్య సంఘం అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టారు. బంకమట్టితో కోటి శివలింగాల ప్రతిమల తయారీ కార్యక్రమం ఆర్యవైశ్య సంఘం భవనం నందు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ వ్యాపారవేత్త చక్కా తాతబాబు, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కుసుమంచి సుబ్బరాయులు, తుని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి ప్రారంభించారు. రాజమండ్రి శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి సహకారంతో కోటి శివలింగాల తయారీ కార్యక్రమం చేపట్టారు. తునిలో సుమారుగా ఐదు లక్షల శివలింగాల ప్రతిమలను తయారు చేయాలని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కుక్కడపు బాలాజీ తెలిపారు.
తుని ఆర్యవైశ్య సంఘం మరియు మిత్ర సంఘాల ఆధ్వర్యంలో రాజమండ్రి శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు తుని పట్టణంలో కోటిలింగాల తయారీ కార్యక్రమంలో ఐదు లక్షల విగ్రహాలు తయారు చేసి కార్యక్రమం ఈ రోజు ప్రముఖ వ్యాపారవేత్త చక్కా తాతబాబు గారు ఆవిష్కరించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా సుబ్బరాయలు గారు, ఆర్యవైశ్య సంఘ పెద్దలు మరియు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసిన అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకున్నా.
ఇప్పటి వరకు ఈ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో సుమారు ఇరవై రెండు లక్షల శివలింగాల తయారీ పూర్తయిందని, కోటి శివలింగాలు పూర్తయిన తర్వాత మహారుద్రాభిషేకం నిర్వహించి మట్టి శివలింగాలను దేశవ్యాప్తంగా గల పుణ్యనదుల్లో నిమజ్జనం చేస్తామన్నారు. ఈ కార్యక్రమం పదిహేను రోజుల పాటు తుని పట్టణంలో జరుగుతుందని, కావున హిందూ బంధువులందరూ తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా అవోగా అధ్యక్షులు కడిమిశెట్టి సూర్యప్రకాష్ విజ్ఞప్తి చేశారు.
తునిపట్నంలో ఈ రోజు నుంచి అనంత సంఖ్యాక కోటి పార్థివలింగ ప్రతిమల తయారీ కార్యక్రమం ఈ రోజు తునిలో ప్రారంభించడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి అన్ని సంఘాలు మరియు హిందూ భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజున మనం తునిపట్నంలో ఐదు లక్షల శివలింగాలు తయారు చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ శివలింగాలన్నీ కూడా తయారైన తర్వాత వివిధ పుణ్య నదుల్లో కలపడం జరుగుతుందని.
ఈ కార్యక్రమంలో తటవర్తి రాజా, కుసుమంచి సత్యనారాయణ, మద్దుల రోజా, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
మన తుని పట్టణంలో రాజమండ్రి భోగలింగేశ్వర సంస్థ వారి ఆధ్వర్యంలో కోటి పార్థివ లింగాల తయారు కార్యక్రమంలో భాగంగా మన తుని నుంచి ఈ కార్యక్రమాన్ని ఒక పదిహేను రోజుల పాటు నిర్వహించి మన అధ్యక్షులు కుకడు బాలాజీ గారి వారి యొక్క ఆలోచన ప్రకారం ఒక ఐదు లక్షల పార్థివ లింగాల్ని తుని నుంచి తయారు చేసి పంపాలనేటువంటి ఒక ఒక కాన్సెప్ట్ తోటి ఇవాళ ఈ కార్యక్రమం జరిగింది.
భగవంతుడి సేవ అనేది మనకి ఒక చక్కటి అవకాశం. అది కల్పించినందుకు ఆ రాజమండ్రి వాస్తవ్యులను నిజంగానే అభినందిస్తున్నాను. తుని పట్టణంలో అందరూ చాలా ఆధ్యాత్మికత దాంట్లో చాలా ఇంట్రెస్ట్ గా ఉంటారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. సుమారు కోటి లింగాలు తయారు చేయాలి కాబట్టి ప్రతి ఒక్కరూ టైమింగ్స్ చెప్పారు. మార్నింగ్, ఈవినింగ్ అలాగా టైమింగ్స్ ప్రకారం మీరు వచ్చి తప్పకుండా తయారు చేయండి. భగవంతుడి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.